ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఊరట, విద్యుత్తు ఛార్జీలపై మంత్రి కీలక ప్రకటన. రాష్ట్రంలో విద్యుత్తు ఛార్జీల పెంపుపై మండలిలో మంత్రి గొట్టిపాటి స్పష్టత ఇచ్చారు. తన కూటమి ప్రభుత్వం విద్యుత్తు ఛార్జీలను పెంచలేదు, పెంచబోదని చెప్పారు. విద్యుత్తు ఛార్జీల పెంపు పాపం జగన్ ప్రభుత్వానిదని, విద్యుత్తు ఛార్జీల పెంపుపై ప్రజలను వైఎస్ఆర్సీపీ తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు. గత పాలనలోనే 9 సార్లు విద్యుత్తు ఛార్జీలు పెంచారని, పీపీఏలను రద్దు చేసి పెట్టుబడిదారులను బెదిరించిన చరిత్ర వైఎస్ఆర్సీపీది అని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్తు ఛార్జీలపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. శాసనమండలిలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఛార్జీల పెంపు అంశంపై క్లారిటీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం విద్యుత్తు ఛార్జీలను పెంచలేదు, పెంచబోదని, విద్యుత్తు ఛార్జీల బకాయిల పాపం మాత్రం జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. విద్యుత్తు ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్సీపీ ఆరోపణలు సత్యదూరమైనవి. విద్యుత్తు ఛార్జీల పెంపుపై ప్రజలను వైఎస్ఆర్సీపీ నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే 9 సార్లు విద్యుత్తు ఛార్జీలను పెంచారని, విద్యుత్తు ఛార్జీలను వాళ్లే పెంచి వాళ్లే ధర్నాలు చేసి వాళ్లే ప్రశ్నలు అడగటం ఒక వింత పరిస్థితి అన్నారు. పీపీఏలను రద్దు చేసి పెట్టుబడిదారులను బెదిరించి భయపెట్టింది వైఎస్ఆర్సీపీ నేతలే అన్నారు మంత్రి. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మెగావాట్ విద్యుత్తు అధికంగా ఉత్పత్తి చేయలేదని, విద్యుత్ సంస్థల డబ్బులను బెవరేజ్ కార్పొరేషన్కు మళ్లించారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 60% విద్యుత్ కొనుగోళ్లు తగ్గించామని, కేంద్ర ప్రభుత్వం రాయితీలను కూడా సమర్థవంతంగా వినియోగించుకుంటూ ముందుకు వెళుతున్నామన్నారు. మరోవైపు వేసవి కాలంలో అధిక వినియోగానికి తగినట్లు విద్యుత్తు ఉత్పత్తి ఉండేలా శాఖాధికారులు చర్యలు తీసుకోవాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. వేసవిలో విద్యుత్ వినియోగం, వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లో ఆర్టీఎస్ఎస్ పనుల పురోగతిపై డిస్కంలో సీఎండీలతో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష సమావేశం నిర్వహించారు. వచ్చే వేసవి కాలంలో కూడా రైతులకు 9 గంటల నిరంతరాయ ఉచిత విద్యుత్తు సరఫరా చేయాలని, గృహ, వ్యాపార, పారిశ్రామిక వినియోగ అవసరాలకు ఇబ్బంది లేకుండా అందరికీ 24 గంటల విద్యుత్తు అందించాలని, విద్యుత్తు గరిష్ట డిమాండ్ సుమారు 13.700 మెగావాట్లకు చేరుకోవచ్చు. ఈ వేసవి కాలంలో రోజువారీ విద్యుత్ వినియోగం 260 మిలియన్ల యూనిట్లకు చేరుకుంటుందని అంచనాలు ఉన్నాయి. ముందస్తు ప్రణాళికతో విద్యుత్తు సరఫరాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలి అని మంత్రి సూచించారు. పెరుగుతున్న విద్యుత్ వినియోగ డిమాండ్లను తీర్చడానికి ప్రత్యామ్నాయంగా పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిని, ముఖ్యంగా సౌర పవన విద్యుత్ ఉత్పత్తిని పెంచేందుకు చర్యలు చేపట్టాలి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 22,709 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇచ్చింది. డిమాండ్ మేరకు రైతులకు అవసరమైనన్ని వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడానికి అధికారులు సిద్ధంగా ఉండాలి. వేసవి కాలంలో ఎక్కువ మంది రైతులకు ప్రయోజనం చేకూర్చేలా కనెక్షన్లు ప్రాసెసింగ్ వేగవంతం చేయాలి అన్నారు.
అలాగే ఆర్టీఎస్ఎస్ పనులు పురోగతిని అధికారులను తెలుసుకున్న మంత్రి విద్యుత్ పంపిణీ సామర్థ్యాలను పంచుకోవటం, నష్టాలను తగ్గించడం, సబ్స్టేషన్లు, ట్రాన్స్మిషన్ నెట్వర్క్లను ఆధునీకరించడంపై అధికారులు ఎక్కువగా దృష్టి కేంద్రీకరించాలని సూచించారు మంత్రి గొట్టిపాటి రవికుమార్. ఇది ఈనాటి వీడియో.